News Bell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం తెలుగు నేలపై సంక్షేమ పునాదులు నిర్మించి ప్రజల గుండెల్లో చెదరని జ్ఞాపకంగా నిలిచిపోయిన మాట తప్పని మడమ తిప్పని యోధుడు, అపర భగీరథుడు, రైతుబాంధవుడు, మహానేత దివంగత ముఖ్యమంత్రివర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి 75 జయంతి సందర్భంగా పాతపట్నం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీమతి రెడ్డి శాంతిగా పాతపట్నం మండల వైఎస్సార్సీపీ శ్రేణులతో కలిసి మండల కేంద్రంలోని స్థానిక వైఎస్సార్ విగ్రహానికి పూలమాల వేసి మహనీయునికి ఘన నివాళులర్పించారు. అనంతరం మహానేత కీర్తిని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. తర్వాత పాతపట్నం ప్రభుత్వ ఆసుపత్రి అయినటువంటి ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు పంచిపెట్టారు.
పెద్దలందరూ కూడా మీకు నమస్కరిస్తూ మరి ఇంత గొప్ప మహానాయకుడి కోసం మాట్లాడడం నా అదృష్టంగా భావిస్తూ, మరి మన మాజీ ముఖ్యమంత్రి గారైనటువంటి మన గౌరవ జగనన్న గారి నాన్నగారు దివంగత నేత అభిమానిత రాజశేఖర రెడ్డి గారు సిద్ధాంతం మనందరికీ తెలిసిందే. తను ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకం మరి రైతులను ఆదుకోవాలి, రైతులకి నష్టాలు కష్టాలు వచ్చినా రైతే రాజుగా సమాజంలో ఉండాలి, అన్నం పెట్టిన రైతు ప్రాధాన్యత ఇవ్వాలని ఉచిత విద్యుత్ తెచ్చిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి అలానే ఆరోగ్యశ్రీ పథకం ఒక భారతదేశం కాదు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ పేదలకు అడ్డు రాకూడదు, పేదవాడు వాకిట్లోనే చనిపోతున్నాడు, ట్రీట్మెంట్ అందక, ఎటువంటి వైద్య సదుపాయాలు అందక చనిపోతున్నారు అని పేదల తాలూకు ఆవేదన, పేదల తాలూకు కష్టం, పేదల తాలూకు బాధ తెలుసుకొని తన పాదయాత్రలో ప్రజాప్రస్థానంలో చూసి ముఖ్యమంత్రి అయిన మరుక్షణం ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కార్పొరేట్ పథకాన్ని, కార్పొరేట్ వైద్యాన్ని అందజేస్తూ మరి ప్రజలిచ్చిన తీర్పును శిరసా వహిస్తూ మరి కూటమి అయినటువంటి బీజేపీ కానీ, మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి వాళ్ళు కుర్చీల్లో అయితే కూర్చుని పోయారు కానీ మరి పేద ప్రజలకు ఇవ్వాల్సిన హామీ వాగ్దానాలు ఒక్కటి కూడా ఇంతవరకు తీర్చలేదు. ఇప్పుడు మహిళలకు ప్రతి నెల 1500 ఇస్తా ఉన్నారు. 2,11,00,000 వరకు ఉండే మన మహిళల్లో ఇప్పుడు 40 లక్షల మహిళలకు మనకి పెన్షన్ పోయినప్పటికీ మరి తక్కిన 1,75,00,000 వరకు కూడా మహిళలు ఉన్నారు 18 నుంచి 59 సంవత్సరాలు. వారికి ప్రతి నెల ఇస్తామన్న 1500 ఏమైంది? మీరు వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ ఓటేసిన వాళ్ళకి అల్లరి పెట్టడం కాదు ధర్మం. మీరు ఇచ్చిన వాగ్దానం పూర్తి చేసుకోవడం ధర్మం, న్యాయం, నీతి, నిజాయితీ. మీకు ఏ విధంగా ప్రజలు నమ్మి ఆ రోజు మీకు గెలిపించారో మరి హామీ వాగ్దానాలు పూర్తి చేయాలని, మరి అలాగనే మరి ఇంతవరకు మనకి జూలై 8వ తారీఖు మన ప్రభుత్వంలో జగనన్న తాలూకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ప్రభుత్వంలో మనం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాం. ఒక్క రోజు కూడా మాట తప్పలేదు. సంక్షేమ అభివృద్ధి క్యాలెండర్ని సమర్పిస్తూ ప్రతి ఒక్క డేట్.